Hello yes
Hello V S గారేనా?
ఎస్.
రేవంత్ రెడ్డికి పీసీసీ ఇస్తాడ మీరు ఎందుకు అద్దుకుంటారు సార్ మీరు? అసలు నాకు అర్థమైతలేదు.
ఎందుకు ఆపోతురా ఆర్ఎస్ఎస్ ఎవడురా నువ్వు మాట్లాడేది? ఫోన్ పెట్టేయ్.
నేను కాంగ్రెస్ అభిమాని, రేవంత్ రెడ్డి అభిమాని కాదు.
ఏయ్ ఫోన్ పెట్టేయరా.
నువ్వు ఫోన్ పెట్టారా? అరే నీకు గుద్ద బలిసిందారా? నువ్వు ఎన్ని రోజులు ఏం పీకినవరా కాంగ్రెస్ నుండి మరి? హలో,
ఏమురా నీ భాష ఏమంటారు? నాకు గుర్త వచ్చింది అది.
కాంగ్రెస్ లో ఉండి నువ్వు ఇన్ని రోజులు ఏం పీకినావు మరి? రేవంత్ రెడ్డికి ఇస్తేనే పార్టీలు ఎత్తది కాంగ్రెస్ లో, నీకు గుద్దలు ఎత్తదిరా నీకు.
నా ముడ్డ ఇస్తుంది. ఆడు ఆడొచ్చి ఈడొచ్చి మొన్న నలభై ఎనిమిది సీట్లు ఇచ్చి ఏం పీకిండ్రా?
మరి నువ్వేం పీకినావు ఇన్ని రోజులు ఉండి మరి పార్టీలా?
అరే నాకేరుడే ఎప్పటి నుంచో నేను కాంగ్రెస్ ఫోన్ పెట్టే సరే.
అరే లంజోడకా నువ్వేం పీకినావురా? ముసలి లంజోడకా నువ్వు ఇన్ని రోజులు ఏం పీకినావురా? కాంగ్రెస్ పార్టీ నాన్న చేతానా సీనియర్ పార్టీ ఉండి లంజోడకా నీకు రెస్పెక్ట్ ఇస్తా అంటే.
అరే లంజావుడు ఫోన్ పెట్టే.
Hello
Hello yes
hello V S గారేనా?
ఎస్.
రేవంత్ రెడ్డికి పీసీసీ ఇస్తాడ మీరు ఎందుకు అద్దుకుంటారు సార్ మీరు? అసలు నాకు అర్థమైతలేదు.
ఎందుకు ఆపోతురా ఆర్ఎస్ఎస్ ఎవడురా నువ్వు మాట్లాడేది? ఫోన్ పెట్టేయ్.
నేను కాంగ్రెస్ అభిమాని, రేవంత్ రెడ్డి అభిమాని కాదు.
ఏయ్ ఫోన్ పెట్టేయరా.
నువ్వు ఫోన్ పెట్టారా? అరే నీకు గుద్ద బలిసిందారా? నువ్వు ఎన్ని రోజులు ఏం పీకినావురా కాంగ్రెస్ నుండి మరి? హలో,
ఏమురా నీ భాష ఏమంటారు? నాకు గుర్త వచ్చింది అది.
కాంగ్రెస్ లో ఉండి నువ్వు ఇన్ని రోజులు ఏం పీకినావు మరి? రేవంత్ రెడ్డికి ఇస్తేనే పార్టీలు ఎత్తది కాంగ్రెస్ లో, నీకు గుద్దలు ఎత్తదిరా నీకు.
నా ముడ్డ ఇస్తుంది. ఆడు ఆడొచ్చి ఈడొచ్చి మొన్న నలభై ఎనిమిది సీట్లు ఇచ్చి ఏం పీకిండ్రా?
మరి నువ్వేం పీకినావు ఇన్ని రోజులు ఉండి మరి పార్టీలా?
అరే నాకేరుడే ఎప్పటి నుంచో నేను కాంగ్రెస్
అరే లంజోడకా నువ్వేం పీకినావురా? ముసలి లంజోడకా నువ్వు ఇన్ని రోజులు ఏం పీకినావురా? కాంగ్రెస్ పార్టీ నాన్న చేతానా సీనియర్ పార్టీ ఉండి లంజోడకా నీకు రెస్పెక్ట్ ఇస్తా అంటే.
ఫోన్ పెట్టే సరే. అరే లంజావుడు ఫోన్ పెట్టే.
Hello
Hello yes
hello V S గారేనా?
ఎస్.
రేవంత్ రెడ్డికి పీసీసీ ఇస్తాడ మీరు ఎందుకు అద్దుకుంటారు సార్ మీరు? అసలు నాకు అర్థమైతలేదు.
ఎందుకు ఆపోతురా ఆర్ఎస్ఎస్ ఎవడురా నువ్వు మాట్లాడేది? ఫోన్ పెట్టేయ్.
నేను కాంగ్రెస్ అభిమాని, రేవంత్ రెడ్డి అభిమాని కాదు.
ఏయ్ ఫోన్ పెట్టేయరా.
నువ్వు ఫోన్ పెట్టే.